నమస్తే, welcome back my channel D D ఛానల్కి స్వాగతం. ఈరోజు విశేషం శ్రీకూర్మ దేవాలయం. శ్రీకూర్మం శ్రీకాకుళానికి పదిహేను కిలోమీటర్ దూరంలో ఉన్న ఒక దివ్య క్షేత్రం. ప్రపంచంలోనే విష్ణువు కూర్మావతారంలో ఉన్న ఏకైక ఆలయం కూడా ఈ శ్రీకూర్మం. మహావిష్ణువు అవతారాలు ఇది దుష్ట శిక్షణ శిష్టరక్షణ కోసం శ్రీకూర్మంలో అయితే వెలిసింది. ఇది మనం స్టార్టింగ్ ఎంట్రన్స్ వెళ్ళిన తర్వాత పాతాళ శివాలయం అనమాట. పాతాళంలో శివాలయం ఉన్న చిన్న గుడి అండి ఇది. శ్రీకూర్మానికి కొంచెం ముందున ఉంటది. ఇది కూడా నాగసర్పాలు అలాగే పరివారంతో కలిసి ఇక్కడ శివుడైతే కిందన భూమిలో ఉన్నట్టు పాతాళంలో ఉన్నట్టు దర్శనమిస్తారు. చాలా బాగుంటది. పరివారంతో నందితో కలిపి శివాలయంలో అయితే ఉండడం జరిగింది. శ్రీకూర్మానికి ముందుగా దర్శనం చేసుకునే ఇది ఒక దివ్య క్షేత్రం అనమాట. శ్రీ శ్రీకూర్మం అంటేనే మనకి కూర్మావతారంలో వెంకటేశ్వర స్వామి దర్శనమిచ్చే
దశావతారాల్లో ప్రముఖ క్షేత్రంగా పిలువబడుతున్నది.
ఈ శ్రీకూర్మానికి ఆలయానికి ప్రవేశించే ముందే ఇవన్నీ కూడా షాపింగ్స్ అవి మనకి అవైలబుల్గా ఉంటాయి. మనం ఎటువంటి అయినా కొనుక్కోవచ్చు. ఇక్కడ కనిపిస్తున్న రుబ్బురాయి ఇవన్నీ ఉన్నాయి కదండి. ఈ ముందున గౌరీదేవి సెట్ అని చిన్న చిన్న శనికోలు, తిరగలి, అలాగే రుబ్బురాయి అన్నీ ఉంటాయి. ఫోరు ఆ ఫోరు కూడా ఎంత అంటే ఫోర్ హండ్రెడ్ అయితే చెప్పాడు. ఈ
కొంచెం కాస్ట్ అయితే ఎక్కువని అనిపించింది. మేము
ఇంకా చూసాం కానీ మేము తీసుకోలేదు. ఈ కూర్మ ముందే మంచి మంచి షాపింగ్ అయితే ఉంటుంది. ఇదైతే ఎంట్రన్స్ శ్రీ కూర్మ స్వామి దేవస్థానం
శ్రీకాకుళానికి అతి చేరువలో ఉంది.
పదిహేను కిలోమీటర్ల దూరంలో అయితే వెలిసినది దివ్యక్షేత్రం. దీనికి ఒక ప్రత్యేక విశిష్టత ఏమిటంటే ప్రపంచంలోనే రెండు ధ్వజస్తంభాలు కలిగిన ఒకే ఒక దేవాలయం అది శ్రీకూర్మం. ముందు చూసింది గరుడాల్వారు. ఈ శ్రీకూర్మంలో ఫస్ట్ ముందు ఆలయం ముందు ఒక ధ్వజస్తంభం ఉంటుంది. అలా ఆలయం వెనకాతలు ఇంకోటి ఉంటుంది. ముందు ఫస్ట్ ధ్వజస్తంభం దర్శనం చేసుకున్నాక ఫిఫ్టీ రూపీస్ టోకెన్ ఎంట్రన్స్. ఇక్కడ ఏంటంటే స్వామివారు కూర్మావతారంలో అంటే ఒక తాబేలు రూపంలో స్వామివారు అయితే ఇక్కడైతే వెలిసారు. మంచి చందనంతో స్వామివారికి కప్పబడి ఉండి మంచి సుగంధభరితంగా స్వామివారిని అలంకరిస్తారు. ఆలయానికి వెలుపల శ్వేత పుష్కరిణి ఉంటుంది. అద్భుతమైన వాస్తుకళతో కనిపించే ఈ ఆలయంలో నూట ఎనిమిది ఏకశిలారాతి స్తంభాలు కనిపిస్తాయి. అయితే వీటిని ఒకదాని తర్వాత ఒకటి పోలిక ఉండడం కూడా మంచి విశేషమే. ఈ రాతిపీఠంపై శ్రీకూర్మనాథ స్వామి అయితే మనకి దర్శనమిస్తారు. అడుగు ఎత్తు ఐదు అడుగుల పొడవు, నాలుగు అడుగుల వెడల్పుతో స్వామివారి విగ్రహం మూలంగా
మూలగా ఉండడం అయితే జరుగుతుంది. ఈ విగ్రహ సంపదనైతే చాలా రాతి కట్టడం అద్భుత శిలా దర్శనంగా ఇక్కడ దర్శనమిస్తుంది. కలియుగంలో కలికి అవతారం కూడా ఈ అవతారంలో భాగంగా మనం ఇక్కడ దర్శనం చేసుకోవచ్చు. దశావతారాలన్నీ కూడా ఈ ఆలయం చుట్టూ ఉంటాయి.
నిత్యం స్వామివారి విగ్రహం సింహాచలం అప్పన్న మాదిరిగా గంధపు పూతతో కనిపిస్తుంది. ఆలయ పరిసరాల్లో శ్రీ వరదరాజస్వామి, అలాగే రామానుజులు వార్లు, శ్రీ మధ్వాచార్యులు, కోదండరామస్వామి ఆలయాలు కూడా ఇక్కడ ప్రసిద్ధి చెందాయి. ఆలయానికి రెండు ధ్వజస్తంభాలు అని చెప్పాను కదా, ఇది వెనకాతల ఒక ధ్వజస్తంభం అన్నమాట. ఇక్కడ వెనకాతల మనకి ఇది పెట్టడం అయితే జరిగింది. రెండు ధ్వజస్తంభాలు ప్రపంచంలోనే ఏకైక గుడి అంటే శ్రీకూర్మం. ఇక్కడ శిలా దర్శనాలు కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. స్వామివారి యొక్క దశావతారాలు కూడా మనం ఇక్కడ కన్ను విందుగా చూడవచ్చును. ఇది సాగరం పేరుతో కలుస్తుందని, ఇది సాగర సంగమ ప్రదేశమని సెలవిస్తాడు. అలాగే శ్వేత చక్రవర్తి కూర్మ మంత్రంతో కొన్నేళ్ల పాటు విష్ణువుని పూజించగా ఓ రోజు విష్ణువు కూర్మావతారంలో చక్రతీర్థం గుండం గుండా బయటకు వచ్చి దర్శనమిస్తాడు. దీంతో రాజు అక్కడే స్వామిని కొలువై ఉండాలని కోరగా విష్ణువు తన చక్ర ప్రయోగం చేసి ఓ వటవృక్షం వద్ద క్షీరజలంతో కూడిన కూర్మగుండం సృష్టిస్తాడు. చక్రం వెళ్ళిన మార్గం నుంచి ప్రత్యక్షమై శ్రీ మహాలక్ష్మి కలిసి శ్రీ లక్ష్మీ సమేత శ్రీకూర్మనాథ స్వామిగా ఇక్కడైతే కొలువై ఉన్నట్లు చెప్పవచ్చును. ఇక్కడ తాబేళ్ళు ఉంటాయండి. తాబేళ్ళకి మనం ఏదైనా ఎటువంటి ఆహారమైన వెజిటేబుల్స్ కానీ ఆకుకూరలు కానీ కొన్ని తీసుకువెళ్తే తాబేళ్ళు అవి కూడా భలేగా సేవిస్తాయి ఈ శ్రీకూర్మంలో. ఈ శ్రీకూర్మ ఆలయానికి ఒక శాపం అయితే ఉంది. ద్వాపరయుగం కాలంలో బలరాముడు శ్రీకూర్మం దర్శనానికి వచ్చిన సమయంలో క్షేత్రపాలకుడైన భైరవుడు ఆయనకి లోనికి అనుమతించాడు. దీంతో ఆగ్రహానికి గురైన బలరాముడు భూమిపై మరెక్కడా కూర్మావతార ఆలయం ఉండదని శపిస్తాడు. అందువల్లే ప్రపంచంలో ఉన్న ఏకైక కూర్మావతార క్షేత్రంగా ఈ శ్రీకూర్మం అయితే ప్రసిద్ధి చెందినది. శ్రీకూర్మంలోనే స్వామివారికి విగ్రహం పరమట ముఖంగా ఒక ధ్వజస్తంభం, అలాగే ముందొకటి వెనకతల ఒకటి. నేను రెండు ధ్వజస్తంభాలు అని చెప్పాను కదా. ఇది దొరికిన చారిత్రక ఆధారాల ప్రకారం నాలుగవ శతాబ్దాన్ని ముందే ఇక్కడ ఆలయం నిర్మించినట్లయితే తెలుస్తుంది. కళింగ ఆంధ్ర చోళ వంశాల కాలంలో ఈ ఆలయాన్ని బాగా అభివృద్ధి చెందారు. ఎన్నో అరుదైన ప్రదేశాలకు విశేషాలకు నిలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనడంలో ఎంత మాత్రం అతిశయోక్తి. ఆధ్యాత్మికంగాను పర్యాటకంగాను ఇక్కడ అనేక ప్రాంతాలు ప్రపంచవ్యాప్తంగా టూరిస్టులను ఆకర్షిస్తాయి. ఈ జాబితాలో చెప్పుకోదగ్గ అరుదైన ప్రదేశం శ్రీకూర్మం. మహావిష్ణువు కూర్మ రూపంలో ఉన్న ఆలయం ప్రపంచంలోని ఇది ఒకటే కావడం విశేషం. బయటకు వచ్చాక ఇక్కడ దశావతారాలు, రామావతారం, కృష్ణ అవతారం, అన్ని పది అవతారాలు కూడా టైల్స్ మీద చెక్కబడి ఇక్కడైతే నిర్మించడం జరిగింది. ఇదే అది. అలాగే స్వామివారి స్థలపు గుడి యొక్క చరిత్ర మొత్తం కూడా ఇలా టైల్స్ రూపంలో ఇక్కడ లిఖించడం కూడా జరిగింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ప్రపంచంలో నలుమూలల నుంచి కూడా భక్తులైతే ఇక్కడ దర్శనానికి వస్తారు.